ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. మద్రాసుకు చెందిన విజయానందుడనే సన్యాసి దేశ పర్యటన చేస్తున్నప్పుడు ఆ నోటా ఈ నోటా బాబా దివ్య చరిత్రను, మహిమలను విని షిరిడి చేరాడు. మసీదులోకి వెళ్ళి బాబా కరుణ కొరకు వేచి చూస్తున్నాడు. భక్తుల రాకపోకలను, అక్కడి విశేషాలను గమనిస్తున్నాడు. భక్తులు బాబాను పరిపరి విధాలుగా ఆరాధిస్తున్నారు. కొందరు బాబా పాదాలను అభిషేకిస్తున్నారు. మరికొందరు బాబా పాదాలను అభిషేకించిన జలాన్ని కళ్ళ కద్దుకుని తలపై చల్లుకుంటున్నారు. ఇంకొందరు బాబాకు శ్రీగంధ లేపనమొనరిస్తున్నారు. ఇలా అందరూ కలిసి కులమత భేదాలు చూపకుండా బాబాను సేవించడం విజయానంద స్వామికి సంతోషం కలిగించింది. అతనికి బాబాపై భక్తి, మక్కువ పెరిగాయి. అతను చాలా కాలం అక్కడే ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి తన తల్లి ఆరోగ్యం దెబ్బతిన్న విషయం తెలిసింది. అక్కడి నుంచి బయలుదేరటానికి బాబా అనుమతి కోసం బాబా దగ్గరకు వెళ్ళాడు. సాయి అనుమతి కోరాడు. బాబా అతనితో, తల్లిపై ఇంత మమకారం ఉన్నవాడు సన్యాసం ఎలా స్వీకరించవు? అనుబంధాలను, అభిమానాలను కూకటి వ్రేళ్లతో తెంచుకున్న వారే కాషాయ వస్త్రాలు ధరించడానికి అర్హులు అని తెలిపారు. విజయానంద స్వామికి తుది గడియలు సమీపించిన విషయం గ్రహించిన సాయి అతనితో, రెంటికి చెడిన రేవడి వలె ప్రవర్తించకు, నీ బసకు వెళ్లి నిశ్చింతగా ఓపికతో ఉండమని తెలిపారు. ఇంకా సిరి సంపదలు శాశ్వతమైనవి కావు, శరీరం నిత్యమైనది కాదు, ఐహిక బంధాలపై దృష్టి నిలుపక ఆశ్రమ ధర్మాలను పాటించు, కర్మ ఫలాన్ని ఆశించకుండా శ్రీహరి పాద పద్మాలను దృఢ భక్తితో ఆశ్రయించిన వారికి సద్గతి లభిస్తుంది. 7 రోజుల్లో భాగవత పారాయణం చేయమని బోధించారు. మరునాడే విజయానందుడు లెండి తోటలో భాగవత పారాయణం ప్రారంభించాడు. 2 సప్తాహాలు జరిగాయి. అతనికి అలసట ఎక్కువైంది. విశ్రాంతి కోసం బసకు వెళ్ళాడు. అలా 2 రోజులు గడిచాయి. మూడవ రోజు బాబా దర్శనం చేసుకున్న ఆ సన్యాసి బాబా తొడపై తలవాల్చి ప్రాణాలు వదిలాడు. బాబా సూచన మేరకు యోగ్యమైన స్థలంలో అతని దేహం విధి విధానంగా పూడ్చబడింది. బాబా కృపతో ఆ సన్యాసి సద్గతి పొందాడు. ఓం సాయి దేవాయ నమః.